తీసేటప్పుడు చాలా చాలా బాగుంటుందండి. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత ఈ ఎంబ్రాయిడింగ్ ఓనీలు అయితే ఖచ్చితంగా థ్రెడ్స్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా దారాలు అయితే వేలాడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం వాడమండి, పక్కనైతే పడేస్తూ ఉంటాము. అస్సలైతే పడేయకండి. ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఓనీని అయితే చూడండి, ఈ విధంగా నేను రిటర్న్ చేసుకుంటున్నాను. అంటే ఈ విధంగా ఉల్టా చేసుకోవాలన్నమాట. అటు ఇటు చివర్లు అనేది ఈ విధంగా మనం మర్చుకోవాలండి. అంటే ఈ విధంగా ఆపోజిట్ సైడ్ అయితే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత పైన మరియు సైడ్స్లో అంటే ఓపెన్స్ ఉన్న దగ్గర అయితే ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. ఈ రెండు వైపులా కాకుండా చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత అంతే అండి, చాలా సింపుల్గా తయారు చేసుకున్నాము. ఈ ఒక్క ఐడియాని రెండు రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా నో కాస్ట్ ఐడియా అండి. ఇప్పుడు ఓనీని అయితే ఈ విధంగా రిటర్న్ చేసుకోవాలండి. అదే ఏంటి ఈ ఐడియా మనం చాలా ఈజీగా ఖాళీ సిలిండర్స్ మీద ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. ఈ cylinder cover అనేది మనం ఆన్లైన్లో తీస్తూ ఉంటాం అనమాట. మన మనీ వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అండి ఈ ఖాళీ సిలిండర్స్కి. అంతేకాకుండా ఈ విధంగా వాటర్ క్యాన్స్ కవర్ కూడా మనం వాడుకోవచ్చు అండి. ఐడియా మాత్రం చాలా బాగుంది. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని like and subscribe and share చేసేయండి.